అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ 7వ భాగం. రచయిత హారిక గారు. అలా బెడ్ దిగబోతున్న శ్రేష్ఠ చేపట్టుకుని వెనక్కి ఫోర్స్గా లాగి బెడ్పై నెట్టి తన మీదకు వస్తూ, ఏంటి తప్పు, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నాకు ఇష్టం వచ్చింది చేయగలను, తప్పంటావేంటి అని అన్నాడు గౌతమ్. అతని మాటలకు చాలా భయపడిపోయిన శ్రేష్ఠ భయంతో, అంటే ఇందుకోసమే నన్ను పెళ్లి చేసుకున్నారా మీరు అని అంటూ తన పైకి వస్తూ ఉన్న గౌతమ్ని వెనక్కి నెట్టాలని చూసింది. కానీ అది తన వల్ల కాలేదు. అంతే, మీదకి వస్తున్నాడు గౌతమ్. అలా మీద మీదకి వస్తున్న గౌతమ్ని వెనక్కి నెడుతూ, ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు మీరు నాకేం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ప్లీజ్ ఇలా చేయకండి అని మనసులో పెడుతున్న భయాన్ని కన్నీళ్ళతో బయటకి రాణిస్తూ అంది శ్రేష్ఠ. శ్రేష్ఠ కలలో ఏదైతే గౌతమ్ చూడాలనుకున్నాడో అది చూసేసరికి మెల్లగా తనపై నుంచి లేవాలనుకుంటూ ఉండగా బయట నుంచి ఎవరో గట్టిగా అరుస్తున్న అరుపులు వినిపించాయి. అదేంటో చూడాలనుకున్న గౌతమ్ శ్రేష్ఠ పై నుండి లేచి అలా బయట ఏం జరుగుతుందో చూడాలని విండో ఓపెన్ చేసి చూడగా కింద అర్జున్ తన అన్నని పిలుస్తూ ఉన్నాడు. కంగారుగా గౌతమ్ వేగంగా కిందకు పరిగెడుతూ వచ్చాడు. అప్పటికే అన్నయ్య అని పిలుస్తున్న అర్జున్ సగం షర్టు విప్పి పరిగెడుతూ వచ్చిన గౌతమ్ వైపు చూసి, అసలు ఏం జరిగింది, కేవలం పెళ్లి మాత్రమే అని కదా చెప్పింది నాకు, మరి ఇదంతా ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నాడు, ఎందుకు ఇలా మారిపోయాడని తన మనసులో అనుకుంటూ ఇప్పుడు తనకి ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు అర్జున్. అయితే వేగంగా అక్కడికి వచ్చిన గౌతమ్, ఏమైందిరా, ఎందుకు అలా అరుస్తున్నావు, అసలు ఏం జరిగిందని అడుగుతున్నాడు. బయట ఏం జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ దేవుడిలా వచ్చి కాపాడాడు, లేదంటే ఆ కోపిష్టి మొహమ్మడు నన్ను ఏం చేసేవాడో తలుచుకుంటేనే భయం వేస్తోంది అని తన గుండెలపై చేయి వేసుకొని గట్టిగా శ్వాస పీల్చుకుంటూ బెడ్ దిగి అసలు ఎవరతను అన్నట్లు విండో పై నుంచి బయటకు చూసింది శ్రేష్ఠ. అయితే కింద గౌతమ్ ఎదురుగా అర్జున్ చూసి షాక్ అయ్యి, అసలు వీడేంటిక్కడ, ఎందుకు వచ్చాడు, అసలు ఏం జరుగుతోంది, అయినా అన్నయ్య అని అరిచినట్లున్నాడు, అసలు అర్జున్కి గౌతమ్కి ఉన్న సంబంధం ఏంటి, అంటే నిన్నంత ధైర్యంగా లోపలికి రాగలిగింది కూడా అందుకేనా అని మనసులో ఆలోచిస్తూ ఉండిపోయింది శ్రేష్ఠ. వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆతృత ఒకవైపు ఉంటే, ఇప్పుడు ఈ సమయంలో అక్కడికి ఎందుకు వచ్చానో ఏ కారణం చెప్పాలన్న ఆలోచన ఒకవైపు ఉంది అర్జున్కి. అయితే ఎదురుగా వచ్చిన గౌతమ్, ఎందుకు ఇప్పుడు ఇంతలా అరుస్తున్నావు, అసలు ఏం ప్రాబ్లం వచ్చింది నీకు, ఎందుకు ఇక్కడికి ఈ టైంలో వచ్చావంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు కంగారుగా తమ్ముడిపై ఉన్న ప్రేమతో అడుగుతున్నాడు గౌతమ్. తడబడుతున్న మాటలతో అది అది అని అంటూ అర్జున్ సాగదీస్తూ ఉండగానే, ఏంటో చెప్పరా, ఎందుకు తడబడుతున్నావని గౌతమ్ అడగటంతో, ఇంకా దాచడం మంచిది కాదని నేను ఆలోచించేస్తూ ఉంటే నాకు శ్రేష్ఠ దూరం అయిపోతుందని నా ప్రేమను చంపుకోలేకపోతున్నాను, వీడు తన జీవితాన్ని నాశనం చేయడం నేను అస్సలు తట్టుకోలేనని అనుకుని నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలన్నయ్యా అని అన్నాడు అర్జున్. సరే అదంతా తర్వాత, ముందు లోపలికి రా, ఇక్కడి నుంచి మాట్లాడడం ఏంటి అని చేయి పట్టుకొని అలా లోపలికి తీసుకొని వెళ్తుండగా, పర్లేదన్నయ్య మనం ఇక్కడే మాట్లాడుకుందాం, నాకు నీ దగ్గర నుండి చాలా తెలుసుకోవాలనుంది, అలాగే నీకు చెప్పాలని కూడా ఉంది, కానీ నువ్వు నన్ను ఇంకా చిన్నపిల్లలాగానే చూస్తూ చాలా విషయాలు నా దగ్గర దాస్తున్నావు అనిపిస్తోంది, ఆ విషయాన్ని నేను తట్టుకోలేకపోతున్నానని అన్నాడు అర్జున్.
ఈ పెళ్లి విషయం గురించి అని అర్థమైన గౌతమ్, చూడు అర్జున్, కొన్ని విషయాలు అందరికీ తెలియకపోవడమే చాలా మంచిది. అలానే నిన్ను చిన్నపిల్లాడిలా చూడడం లేక నీకు చెప్పకూడదని నేను అనుకోవడం కాదు. తెలియాల్సిన టైంకి అందరికీ అవే తెలుస్తాయి. నాపై నీకు నమ్మకం కనుక ఉంటే నేను తప్పు చెయ్యను అని నీ మనసుకి అనిపిస్తే అది మాత్రమే నాకు చాలు. ఇప్పుడు నువ్వు ఈ పెళ్లి గురించి నాతో మాట్లాడాలని అనుకుంటున్నావని నాకు బాగా అర్థమైంది. కానీ దాని గురించి ఏది చెప్పే సిచ్యువేషన్లో అయితే నేను లేను. పో, దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించకుండా నీ చదువు గురించి మాత్రమే నువ్వు చూసుకో సరేనా అని అన్నాడు గౌతమ్. ఈ పెళ్లి విషయంలో తన ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నాడన్న ఒక్క రీజన్ తప్ప తన అన్నయ్య మీద తనకి ఎలాంటి కోపం కూడా లేదు అర్జున్కి. అంతేకాకుండా చిన్న వయసు నుంచే అమ్మ లేకపోయినా నాన్న జీవశవంలా బ్రతుకుతున్నా సరే ఎలాంటి లోటు లేకుండా వారితో సమానమైన ప్రేమను తనకు పంచే పెంచాడు అన్నయ్య. అలాంటి వాడిపై ఇప్పుడు కోప్పడడం తనకి కూడా రైట్ కాదనిపించింది. అలానే తను ప్రేమించిన అమ్మాయిని అలా వదిలేయడం తన మనసుకు చాలా బాధగా ఉంది. అసలు ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతున్నాడు అర్జున్. అర్జున్ మౌనంగా ఉండి ఆలోచించడం గమనించిన గౌతమ్ తనపై చెయ్యి వేసి, అసలు ఏం జరిగిందో, దేని గురించి ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడాలని అనుకుంటున్నావు, ఎందుకు నువ్వు ఇంత ఇదిగా బాధపడుతున్నావు, ఏంటి విషయం అని నెమ్మదిగా అడిగాడు గౌతమ్. అయితే అంత మంచిగా అడిగిన తర్వాత ఏదైతే అదే అయ్యింది అని అనుకుంటూ చెప్పేస్తామా లేక ఏం చెయ్యాలా అని అనుకుంటూ ఉన్నాడు అర్జున్. ఒకవేళ పెళ్లి కాకుండా ఉన్నా సరే చెప్పేసేవాడు. ఇప్పుడు పెళ్ళి జరిగిపోయింది. వదిన స్థానంలో ఉన్న అమ్మాయిని నేను ప్రేమించానని అన్నయ్యతో చెప్తే అసలు అది చాలా నీచంగా ఉంటుందని తనకి తానే సర్ది చెప్పుకుంటూ ఎదురుగా ఉన్న వాళ్ళ అన్నయ్యని కౌగిలించుకొని తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఇప్పుడైతే నేను అన్నయ్యకి సపోర్ట్ చేయక తప్పదు. ఇన్నాళ్ళు నన్ను ఇంత ప్రేమగా పెంచిన వాడిని ఒక అమ్మాయి కోసం పగగా చేసుకోవడం చాలా తప్పు అని తన మనసులో అనుకుంటూ, సరే అన్నయ్య, టైం వచ్చే వరకు వెయిట్ చేస్తాను. నువ్వు తప్పు చేయవని నాకు బాగా తెలుసు. కానీ మొట్టమొదటిసారి ఒక అమ్మాయి విషయంలో నువ్వు ఇలా రూడ్గా ప్రవర్తించడం చూసి తట్టుకోలేకపోయాను అంతే. నేను చెప్పాలనుకున్నది కూడా టైం వచ్చినప్పుడు నీకు చెప్తానన్నయ్య అని చెప్పి, సరే నేను ఇంకెక్కడి నుంచి బయలుదేరుతానని అన్నాడు అర్జున్. అసలు ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్తున్నావు, మనసులో ఉన్నవన్నీ తీసివేయి అర్జున్, చక్కగా నువ్వు చదువుకో, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో ఓకేనా అని ఒకసారి కౌగిలించుకొని ఇంక వెళ్ళని అన్నాడు గౌతమ్. వాళ్ళ అన్నయ్య కోపం అర్జున్కి బాగా తెలుసు. తనతో తప్ప అంత ప్రేమగా ఈ ప్రపంచంలో ఎవరితోనూ మాట్లాడటని కూడా తనకి బాగా తెలుసు. కానీ ఎందుకో తెలియదు శ్రేష్ఠ విషయాన్ని అర్జున్ జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి నాకు అర్థం కావడం లేదని తన మనసులో అనుకుంటూ వెంటనే అక్కడి నుంచి బయలుదేరిపోయాడు. ఇదంతా అక్కడికి వచ్చి విన్న విక్రమ్ విన్నాడు. అసలు నేను వీళ్ళిద్దరి మధ్య జరగాలనుకున్న ప్రతిదీ ఎందుకు ఇలా రివర్స్ కొడుతోంది? తన విషయం పెట్టుకొని వీళ్ళిద్దరి మధ్య గొడవ పెడదామంటే అదే జరగలేదు. అలా అని తనని కాపాడాడు అంటే అది కూడా జరగలేదు. ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకొని విషయాన్ని సార్ట్అవుట్ చేసుకున్నారు అని ఆలోచిస్తూ నేను అనుకున్నవన్నీ జరిగి నేను అనుకున్నట్లు నీ లైఫ్ ఉండడానికి ఎక్కువ టైం ఏం లేదు, త్వరలోనే అన్నీ జరుగుతాయని అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరాడు విక్రమ్. అయితే ఈలోపు అసలు ఇక్కడికి అర్జున్ ఎందుకు వచ్చాడు, ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ రిలేషన్ ఏంటని కిటికీలో నుంచి చూసిన శ్రేష్ట మైండ్లో తిరుగుతోంది అదే ఆలోచన. అయితే ఆ పెళ్లి డ్రెస్ తనకి చాలా ఇరిటేషన్గా అనిపించి వెంటనే దాన్ని చేంజ్ చేసుకొని కిందకి రావాలని అనుకుంది. అయితే తను అలా వెళ్ళి మొత్తం కూడా చేంజ్ చేసుకొని కిందకు వచ్చేసరికి కింద అక్కడ ఎవరూ కనిపించలేదు తనకి. అలా చుట్టూ చూస్తూ ఉండగా అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి వెంటనే లోపలికి బయలుదేరింది శ్రేష్ట. అయితే ఆమె హాల్లోకి వచ్చేసరికి ఆ పక్కనే ఉన్న ఒక రూమ్లో ఏదో సౌండ్ వస్తూ ఉండగా వెంటనే ఆ డోర్కి ఉన్న లాక్ని కొంచెం ఓపెన్ చేసి చూడగా లోపల టవల్తో గౌతమ్ ఉన్నాడు. కొద్దిగా డోర్ ఓపెన్ చేసి అందులో నుంచి లోపలికి చూస్తున్న శ్రేష్టకి ఒక్కసారిగా మతి పోయినట్లుగా అనిపించింది. అంత హ్యాండ్సమ్గా ఉన్నాడు గౌతమ్. ఎప్పుడు పైనుంచి కింద వరకు బ్లాక్ సూట్లో కనిపించేవాడు సడన్గా ఇప్పుడు ఇలా టవల్లో కనిపించేసరికి నోట మాట రాలేదు ఆమెకి. తెల్లగా కండలు తిరిగిన బాడీతో టవల్ అలా కట్టుకుంటుంటే పిచ్చెక్కిపోయేలా ఉన్నాడు. అంతే, నోరు అలా తెరిచి అతని వైపే చూస్తూ ఉండగా అటువైపుగా ఉన్నవాడు అలా డోర్ వైపుగా తిరుగుతుండగా ఒక్కసారిగా తనని చూసేస్తాడేమో అన్న భయంతో వెంటనే ఆ డోర్ దగ్గర నుండి పక్కకు వెళ్ళిపోయింది శ్రేష్ట. అలా తన గుండెలపై చేయి వేసుకొని, వామ్మో వీడేంటి ఇలా ఉన్నాడు, ఇంకొద్దిసేపు ఇలానే చూస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు, ముందు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని మనసులో అనుకుంటూ ఉంటే పరిగెడుతూ మెట్లెక్కి తన గదికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి బెడ్పై కూర్చుంది. అలా బెడ్పై కూర్చున్నా సరే తనకి గౌతమ్ని ఆ రూమ్లో అలా చూసిందే పదే పదే గుర్తొస్తోంది. వెంటనే తన చేతులతో గట్టిగా కళ్ళు మూసుకొని, ఏంటిది, ఎందుకు వాడు నాకు పదే పదే అలా గుర్తొస్తున్నాడు, ఇదంతా జరగడానికి వీల్లేదు, వాడు పెద్ద కోపిష్టి, నన్ను వాడికి ఇవ్వాల్సిన డబ్బు కోసమే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు, అలాంటి వాణ్ణి నేను ఇలా ఊహించుకోవడం చాలా చండాలంగా ఉందని తన మనసులో అనుకొని అతని నుండి డైవర్ట్ అవ్వడానికి తన అమ్మ నాన్న గురించి ఆలోచించడం మొదలుపెట్టింది శ్రేష్ట. అసలు అమ్మ నాన్న ఎలా ఉన్నారో ఏంటో, నన్ను ఇతను ఏదైనా చేశాడని బాధపడుతున్నారేమో పాపం, ఎలా అయినా అన్నయ్యకు నా సిచ్యువేషన్ గురించి చెప్పాలి, అప్పుడు వాళ్ళతో అయినా కొంచెం ప్రశాంతంగా ఉంటారు, ఎలాగో సంవత్సరం పాటు తన దగ్గర ఉంచుకొని ఆ తర్వాత నన్ను వదిలేస్తా అని చెప్తున్నాడు కదా, అప్పటి వరకు ఎలాగోలా వాళ్ళని బాధపడకుండా ఉండమని చెప్పాలని మనసులో అనుకుంటోంది శ్రేష్ట. అయితే అక్కడ శ్రేష్ట వాళ్ళ ఫ్యామిలీలో రెస్టారెంట్కి వెళ్ళి వర్క్ చూసుకున్న వినయ్ తిరిగి ఇంటికొచ్చాడు. ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడే వంటగది నుండి వచ్చిన వాళ్ళ అమ్మ, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నా, వెంటనే కాళ్ళు కడుక్కొని వచ్చి కూర్చో, అందరికీ కలిపి భోజనం వడ్డించేస్తాను అని అన్నది. అయితే ఆమె కళ్ళల్లో బాధ కానీ ఆమె మాటల్లో శ్రేష్ఠ గురించి కంగారు కానీ కనిపించలేదు. అలా తను కాళ్ళు కడుక్కొని వచ్చేసరికి తన నాన్న చెల్లి కూడా వచ్చారు. అయితే అందరూ కలిసి భోజనం చేస్తున్నారు. అసలు వాళ్ళ అమ్మ అయితే అక్కడ ఒక మనిషి లేరు అని అస్సలు ఏమాత్రం తేడానే లేకుండా ఎప్పట్లాగానే ఉన్నారు. నాన్న కొంచెం డల్గా ఉన్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో వినయ్కి అర్థమే కావడం లేదు. ఎంత మాత్రం తను సొంత కూతురు కాకపోయినా సరే ఇన్ని సంవత్సరాలుగా అందరితో కలిసి పెరిగిన అమ్మాయి ఇప్పుడు ఆపదలో ఉందంటే తన వల్ల అస్సలు కావడం లేదు. కానీ ఇంట్లో చూస్తే ఎవరూ తన గురించి ఆలోచిస్తున్నట్లు కూడా తనకి అనిపించడం లేదు. ఇంకా ఏం మాట్లాడే పరిస్థితి కాదు కనుక తన పద్ధతిలో తను ఎలా అయినా శ్రేష్ఠ గురించే ఆచూకీ తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇంట్లో అమ్మా నాన్నకి తెలియకుండా నేను శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళాలి, తనతో మాట్లాడాలి, అసలు తను ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉందో తెలుసుకోవాలని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. అయితే బాధగా ఇంటికి వెళ్ళిన అర్జున్ లైఫ్లో ఫస్ట్ టైం ఏం చేయాలో అర్థం కాక డ్రింక్ చేయాలనుకున్నాడు. అన్నయ్యపై ఉన్న భయం వల్ల లేక బాధ్యతగా పెరగడం వల్ల తెలియదు కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తనకి డ్రింక్ చేయాలన్న ఆలోచన కూడా రాలేదు. అలాంటిది ఇప్పుడు శ్రేష్ఠ విషయంలో బాధని తట్టుకోలేక ఇప్పుడు తను తిరిగి తన దగ్గరికి ఎప్పటికీ రాదన్న విషయాన్ని జీర్ణించుకోవడానికే మందు తాగాలని నిర్ణయించుకున్నాడు అర్జున్. ఈ బాధకు అది మాత్రమే మందు అని తన మనసులో తను అనుకున్నాడు. బాధతో మందు తాగాలని అనుకున్న అర్జున్ వెంటనే తన ఇంట్లో ఉన్న బార్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఎన్నో బాటిల్స్లో నుండి ఒక బాటిల్ని తీసుకొని వెంటనే తన గదికి వెళ్ళిపోయాడు అర్జున్. తన వెనకే ఉండి గమనిస్తూ ఉన్న విక్రమ్ తన వెనుకే తన గది దగ్గరకు వెళ్ళి అతనికి కనిపించకుండా నిల్చొని చూస్తూ ఉన్నాడు. వెంటనే ఆ బాటిల్ పట్టుకొని చూస్తూ ఆ బాటిల్ మూత ఓపెన్ చేశాడు. అయితే తనకి ఎలా తాగాలో కూడా తెలియదు. వెంటనే ఆ బాటిల్ డైరెక్ట్గా తాగాలన్నట్లుగా అలా పైకి లేపాడు. విక్రమ్ చూస్తూ వెంటనే అది ఫోటో తీశాడు. అలా ఒక సిప్ వేసిన వెంటనే అది గొంతులోకి దిగక వెంటనే ఆపేసి దాన్ని తాగిన దాన్ని బయటకు కక్కేసి, ఏంటిది ఇంత చండాలంగా ఉంది, తాగడం నా వల్ల కావట్లేదు అసలు అని బాటిల్ వైపే చూస్తూ ఎదురుగా ఉన్న మిర్రర్లో తనని తాను చూసుకుంటూ నేనేం చేస్తున్నాను అసలు, ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాను అని అనుకుంటూ ఆ బాటిల్ కోపంగా గోడకి విసిరి కొట్టగా అది పగిలిపోయింది. బయట ఉండిదంతా దొంగచాటుగా చూస్తూ ఉన్న విక్రమ్, ఏంటి వీడు ఇలా చేశాడు, ఆఖరికి తాగుబోతు అవుతాడని అనుకున్నానే కానీ మొదలు పెట్టకముందే ఆపేశాడు. అయినా తాగుడు అలవాటు లేని వాడికి, అసలు తాగడం అంటే ఏంటో తెలియని వాడికి తాగేంత బాధ ఎందుకు వచ్చింది? వాళ్ళ అన్నయ్య తప్పు చేస్తున్నాడన్న ఒక్క రీజన్కి అయితే ఇంత బాధ ఉండదు. అసలు రీజన్ ఏంటబ్బా? కొంపతీసి ఆ శ్రేష్ఠకి వీడికి ఏదైనా సంబంధం లేదు కదా అని ఆలోచిస్తూ అది తెలియాలంటే ఖచ్చితంగా నేను వాడి కాలేజీకి వెళ్ళాల్సిందే అని తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి తన గదికి వెళ్ళిపోయాడు విక్రమ్. పెళ్ళి దగ్గరుండి చూసిన సరయు చాలా బాధపడి ఉంటుందని గ్రహించి తనని పలకరించడానికి వెళ్ళింది గాయత్రి. కోపంతో ఏం చెయ్యాలో తెలియక స్మోకింగ్ చేస్తూ తన గదిలో కూర్చున్న సరయుకి సడన్గా తలుపు మోగడంతో ఆ సిగరెట్ని అలాగే అక్కడ ఉన్న పొగని ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే దాన్ని కాలు కింద వేసి హడావిడిగా నలిపేస్తూ దాన్ని బెడ్ కిందకు నెట్టేసి పక్కనే ఉన్న కిటికీ తలుపులు తీసి చేతులతో ఆ గాలిని బయటకు నెడుతూ ఉంది. అయితే మరొకసారి తలుపు తట్టిన శబ్దం గట్టిగా వినిపించడంతో అంతా మంచిగా ఉందనుకున్న తర్వాత వెంటనే వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా బామ్మ. డోర్ తీసిన వెంటనే ఒక రకమైన స్మెల్ వచ్చినా గ్రహించలేని ఆమె, ఏంటి గదిలో ఏదైనా స్ప్రే చేసావా అని అడిగింది. భయంతో కంగారు పడిన సరయు, అదేం లేదు బామ్మ, కొంచెం మనసు ప్రశాంతంగా ఉండాలని నేను అగరబత్తులు వెలిగించా అని అంది. ఏంటి అగరత్తులా? అదేంటి కొత్తగా వింటున్నా మాట? దేవుడి పటం ముందు తప్ప ఇలా ఎక్కడ పడితే అక్కడ వెలిగించుకోవడం కుదరదమ్మా. ఇంట్లో డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, వాటి వల్ల అది బ్యాడ్ స్మెల్గా మారుతుంది సరేనా అని చెప్పింది ఆమె. అవునా, నేనేదో తెలియక చేశాను బామ్మ, ఇంకెప్పుడు అలా చేయను, సారీ అని వినయంగా సమాధానం ఇచ్చింది సరియు. దానికి సారీ ఎందుకు, అసలే నువ్వు బాధలో ఉన్నావు, మనసు ప్రశాంతంగా ఉండడానికి అలా చేయడం మంచిదేలే. అయినా సరే ఎంతైనా నీ జీవితంలో నేను ఒక తప్పు చేశాను, నీకు మనసులో ఆశ పుట్టించి ఇప్పుడు ఆశ తీరకుండానే ఉండిపోయింది అని బాధపడింది గాయత్రి. అయితే ఆమె వైపు అలాగే చూస్తూ ఉన్న సరియు, ఓసి పిచ్చిదానా, నిన్ను మేనేజ్ చేయడం చాలా ఈజీ అని నాకు ఇప్పుడే అర్థమవుతోంది. సిగరెట్ స్మెల్ ఏదో అగరబత్తి స్మెల్ ఏదో కూడా తెలియని పిచ్చిదానిలా ఉన్నావే అని. అయితే ఇక్కడ నా పని పూర్తవడం చాలా ఈజీ అని తన మనసులో అనుకుంటూ, ఎందుకు బామ్మ బాధ, మీరు నాకు తోడుగా ఉన్నారు, ఎప్పటికైనా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని నాకు మాటిచ్చారు కనుక ఆ విషయం గురించి నేను ఎక్కువగా ఆలోచించను. కాకపోతే బాధ అయితే ఉంది, అయినా సరే ముందు జరగబోయే మంచిని తలుచుకొని ఆ బాధను మర్చిపోతానని మళ్ళీ వినయంగా చెప్పింది సరియు. వెంటనే సరయును కౌగిలించుకొని, నాకు నీలో ఈ పాజిటివిటీనే బాగా నచ్చింది. నా మనవడి కోసం ఏ లక్షణాలైతే ఒక అమ్మాయికి ఉండాలని నేను అనుకున్నానో అవి నీలో చాలా ఉన్నాయి. నువ్వు చాలా మంచిదానివి, ఇలానే ఉండు తల్లి, అస్సలు మారకు. నేను అనుకున్నది కూడా నేను ఖచ్చితంగా నెరవేర్చుకునే తీరుతానని చెప్పి ఇంకా విశ్రాంతి తీసుకో అని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది గాయత్రి. అలా గాయత్రి బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేసుకొని నవ్వుతూ, ఇంత ఈజీ అని నాకు తెలియలేదు. ఇంకొన్ని రోజులు ఇలా వినయంగా నటిస్తే నేను అనుకున్నది సాధించుకుంటాను. ఎవరికి ఎలాంటివి చూపించాలో అప్పుడు చూపిస్తాను సినిమాని అని అనుకుంటూ ఉంది సరియు. అయితే అక్కడి నుంచి బయలుదేరిన గాయత్రి ఎలా అయినా సరే దాని నుండి నా మనవడిని వేరు చేయాలి, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని తెంచెయ్యాలి. నాకు ఇష్టం లేకుండా నా ఫ్యామిలీని నాశనం చేసిన వాడి కూతురు నా కొడుక్కి భార్యగా ఉండడం నేను అస్సలు సహించలేనని అనుకుంటోంది గాయత్రి. అయితే ఇక్కడ ఇలా ఉండగా అక్కడ తన గదిలో పడుకొని ఉన్న శ్రేష్ఠ తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంది. రాత్రి వేళ తన చెల్లితో కలిసి రోజంతా జరిగిన విషయాలన్నీ మాట్లాడుకుంటూ పడుకునే సంఘటన తనకి పదే పదే గుర్తొస్తోంది. అలాగే తనని ప్రేమగా చూసుకునే నాన్న, అన్నయ్య ఇప్పుడు వారితో మాట్లాడే అవకాశం కూడా లేనందుకు చాలా బాధపడుతోంది. ఇవన్నీ తలుచుకుంటుంటే తన కన్నీళ్ళు అస్సలు ఆగడం లేదు. వాళ్ళ నాన్న అన్నయ్య కలిసి నిశ్చయించిన పెళ్లి కొడుకుని ఎంతో ఇష్టంతో చేసుకోవాలనుకుంది. అలాంటిది తన పెళ్లి ఇలా వారికి ఎవరికీ తెలియకుండా జరగడం చాలా బాధను కలిగిస్తోంది.
ఇలా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ పడుకున్న శ్రేష్టకి తలుపు మోగిన శబ్దం వినిపించి బెడ్ పై నుంచి ఉలిక్కిపడి లేచి ఈ టైంలో ఎవరని క్లాక్ వైపు చూడగా టైం 11 దాటిపోతోంది. అలా 2 అడుగులు ముందుకు వేసి ఎవరు అని అడిగింది శ్రేష్ట. అవతల నుండి ఎలాంటి ఆన్సర్ రాలేదు. అయితే డోర్ దగ్గరగా వెళ్ళి తలుపు తీయాలా వద్దా అన్నట్లు డోర్ లాక్పై చెయ్యి వేయగా ఓపెన్ the door అని గట్టిగా అరిచాడు గౌతమ్. దడుచుకున్న శ్రేష్ట వెంటనే లాక్ ఓపెన్ చేయగా ఎదురుగా కోపంగా తననే చూస్తూ ఉన్న గౌతమ్ కనిపించాడు. అంతే సైలెంట్ అయిపోయి అతని వైపు చూస్తూ ఉండగా నిప్పులు చెరిగే కళ్ళతో ఈ టైంలో నా ఇంటి లోపలికి వచ్చి నీ డోర్ దగ్గరకు నేను కాకుండా ఇంకెవడు వస్తాడు, అయినా డోర్ ఓపెన్ చేయడానికి ఇంత టైం ఏంటి అని గౌతమ్ అన్న వెంటనే పెదవి దాటి బయటకు రాని మాటలతో నేను అంటూ సాగదీసింది శ్రేష్ట. ఇప్పటి నుంచి నేను తలుపు కొట్టిన మరుక్షణమే నువ్వు తలుపు తీయకపోతే నువ్వు ఉండే రూమ్కి అసలు తలుపులే లేకుండా చేస్తా, గుర్తుపెట్టుకో అని లోపలికి వెళ్తున్నాడు గౌతమ్. సచ్చినోడా, దీనికే ఇంత వార్నింగ్ ఇవ్వాలా, తలుపులే లేకుండా చేస్తాడంట, చేసుకో నాకేంటని మనసులో అనుకుంటూ అయినా మీరేంటి ఈ టైంలో నా గదికి వస్తున్నారు అని అంది శ్రేష్ట. నడుస్తున్నవాడు ఒక లుక్ శ్రేష్ట వైపు ఇవ్వగా అదేలేండి మీ గదే, కానీ ఎందుకు వస్తున్నారు, కింద రూమ్లో ఉన్నారు కదా అని భయంగా అడిగింది శ్రేష్ట. నువ్వు నేను ఇక నుండి ఎక్కడ ఉన్నా సరే ఒకే గదిలో ఉంటాం, అర్థమైందా అని అన్నాడు గౌతమ్. తిరిగి ఏం మాట్లాడాలో అర్థం కాని శ్రేష్ట సైలెంట్గా అంతే ఉండిపోయింది. అయితే గౌతమ్ బెడ్పై ఉన్న బెడ్షీట్ తీసుకొని అలా సోఫా దగ్గరకు నడవబోతుంటే, ఏంటి సోఫాలో పడుకుంటారా, ఏం పర్లేదు బెడ్పై పడుకోండి, నాకు సోఫా సరిపోతుందని అంది శ్రేష్ట. అంతే సైలెంట్గా ఉన్న గౌతమ్ తన చేతిలో ఉన్న బెడ్షీట్ సోఫాలో వేసి వెటకారంగా నవ్వుతూ, నేను నీకోసం త్యాగం చేయట్లేదు, నీకోసమే వేసా, వెళ్ళి పడుకో అని చెప్పి వెంటనే వెళ్ళి బెడ్పై పడుకున్నాడు. పడుకున్న గౌతమ్ వైపు అలాగే చూస్తూ, సచ్చినోడా, ఒక్క నిమిషం నువ్వేదో నా కోసం త్యాగం చేస్తున్నావు అనుకుని భ్రమపడ్డాను, ఎందుకు నాకంత తొందర, ఒక్క నిమిషం ఆగితే తెలిసిపోయేది కదా అని అనుకుంటూ చిరాగ్గా ఫేస్ పెట్టి వెళ్ళి సోఫాలో ఉన్న బెడ్షీట్ తీసి పడుకొని కప్పుకుంది శ్రేష్ట. అయితే నిద్ర పట్టని తను పడుకున్న గౌతమ్ వైపే చూస్తూ ఉంది. అయితే అంతే ప్రశాంతంగా పడుకున్న తర్వాత టవల్లో ఉన్న అతనే పడుకున్న విధంగా తనకి గౌతమ్ కనిపిస్తూ ఉన్నాడు. వెంటనే తన ఫేస్కి బెడ్షీట్ కప్పుకొని, పిచ్చి పట్టింది, ఎలాగైనా ఇప్పుడు నేను నిద్రపోకపోతే వాడే గుర్తొచ్చేలా ఉన్నాడు నాకు అని అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది శ్రేష్ట. కొద్దిసేపటికి తనకి నిద్ర పట్టింది. అలా ఆ రాత్రి గడిచిపోయింది. కథ ఇంకా ఉంది. మరి తను ప్రేమించిన శ్రేష్ట తన అన్న భార్య అయిందని బాధపడుతున్న అర్జున్, మరి అర్జున్ శ్రేష్టని ప్రేమించాడని గౌతమ్ తెలుసుకుంటాడా? ఈ విక్రమ్ శ్రేష్టని సొంతం చేసుకోవడానికి గౌతమ్ అర్జున్ శ్రేష్ఠ జీవితంలో ఎలాంటి అల్లకల్లోలాన్ని సృష్టించబోతున్నాడు? మరోపక్క సరయు మంచిదని భ్రమపడుతున్న గాయత్రి శ్రేష్టని ఎలాంటి ఇబ్బందులకు గురి చేయబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.